Welcome to C R B nine news.
N T R జిల్లా తిరువూరు నియోజకవర్గం రానున్న బడ్జెట్ సమావేశాల్లో తిరువూరుకు కృష్ణా జలాల సరఫరాకు నిధులు కేటాయించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ డిమాండ్ చేశారు.
సరఫరా చేసేందుకు వీలుగా బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. రెండవది, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు కేబినెట్ తీర్మానం మేరకు జీవో ఇష్యూ అయింది కాబట్టి తక్షణమే పట్టణాలు, గ్రామాల్లో ప్రజలకు మూడు సెంట్లు, రెండు సెంట్లు స్థలాలు కేటాయించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరో ప్రధానమైనటువంటి సమస్య, ఏకొండూరు మండల కిడ్నీ బాధితుల మార్చి నాటికి కృష్ణా జలాలను సరఫరా చేయాలని చెప్పి ఆ వైపుగా సరఫరా చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానం చేసింది. ఆ మేరకు గనక మార్చి నాటికి కృష్ణా జలాల సరఫరా చేయకపోతే సిపిఐగా తిరిగి మరలా పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి యొక్క ఏకొండూరే కాదు, వాళ్ళ తిరువూరు నియోజకవర్గం అంతా కూడా కిడ్నీ బాధిత గ్రామాలమయమైపోయేటువంటి పరిస్థితి ఉంది, ప్రాంతమైనటువంటి. అందువల్ల కృష్ణా జలాల సరఫరా అనేటువంటిది అనివార్యం. జలజీవన్ మిషన్ సహకారంతో పనులు ఇంకా వేగవంతం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే సందర్భంలో రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో ప్రత్యేకించి తిరువూరు నియోజకవర్గానికి కృష్ణా జలాల సరఫరాకు కేటాయింపులు చేయాలని చెప్పి, నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన కట్లేరు వాగు మీద వంతెన పరిస్థితి ఏనాడో చాలా కాలం అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆ వంతెన పునర్నిర్మాణాన్ని తక్షణమే చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రామచంద్రాపురం ఉన్న మెయిన్ రోడ్ ఏదైతే విజయవాడ జగదల్పూర్ రోడ్డు ఉన్నదో అక్కడ చిన్న చిన్న మరమ్మతులు చేయలేనటువంటి పరిస్థితి నెలకొనడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఆ చిన్న ప్రాంతాన్ని వెంటనే తక్షణమే యుద్ధప్రాతిపదిక పైన రోడ్డు వేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ప్రఖ్యాత పుణ్యక్షేత్రం గంపలగూడెం మండలంలో నెమలి, కాబట్టి కేవలం single road thirty feet road మాత్రమే అక్కడ ఉన్నది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది భక్తులు పవిత్రమైన దినాల్లో వచ్చేటువంటి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి రోడ్డుని విస్తృతం చేయాలని చెప్పి రోడ్డు వైండింగ్ చేయటం ద్వారా అక్కడ ట్రాన్స్పోర్టేషన్కి అనువుగా భక్తులకు అసౌకర్యం కలగకుండా, ప్రజలకు నష్టం కలగకుండా రోడ్డు వెడల్పు చేపట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం రైతాంగానికి కావలసినటువంటి సదుపాయాన్ని కౌలు రైతులకు కానీ అలాగే రైతాంగానికి ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో ఆ హామీని వెంటనే పంటల బీమా నష్టపరిహారాన్ని తక్షణం అందజేయాలని చెప్పి రైతులను ఆదుకోవాలని చెప్పేసి రానున్న బడ్జెట్ సమావేశాల్లో ఆ వైపుగా రాబోయేటువంటి కాలంలో సిపిఐ చేపట్టేటువంటి ఆందోళనకి, సిపిఐ చేపట్టబోయేటువంటి ప్రజా ఉద్యమాలకు పాత్రికేయ ప్రజల సహకారాన్ని పాత్రికేయ సమావేశం ముఖంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, సహకరించవలసిందిగా.